జ్యోత్స్నకి కాబోయే భర్తని సీఈఓని చేసిన శివన్నారాయణ. అదేంటి, జ్యోత్స్నకు ఆల్రెడీ పెళ్లి సంబంధం కుదిరిందా? వాళ్ళ ఆయన్ని తీసుకుని వచ్చాడా శివన్నారాయణ? ఇదంతా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ అయితే చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దీప అయితే, క్షమించండి, పెద్దవారందరి ముందు నేను నోరు విప్పి మాట్లాడుతున్నాను. నేనైతే సీఈఓ పోస్ట్కి తగినదాన్ని కాదు, నాకేమీ తెలియదు. ఆల్రెడీ చిన్న మేడం జ్యోత్స్న గారు చెప్పిన విధంగానే నాకైతే ఏమీ తెలియదని నేనే ఒప్పుకుంటున్నాను. అందుకే నా భర్తనే నేను సీఈఓగా ప్రపోజ్ చేస్తున్నాను. నేనైతే ఈ పని చేయలేను అని చెప్పడంతో ఇంకా శివనారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు. అమ్మా దీప, మాకంతా తెలుసు కదా, నువ్వు తక్కువ చదువుకున్నావని తెలుసు, నువ్వు సీఈఓగా చేయలేవని కూడా తెలుసు. కానీ ఎక్కడో జీరో పొజిషన్లో ఉన్న సత్యరాజ్ రెస్టారెంట్ని నువ్వు మంచి పొజిషన్కి తీసుకొచ్చావు. అలాగే మా రెస్టారెంట్ని కూడా నువ్వు తీసుకొస్తావు అనే నమ్మకంతో నీకు సీఈఓ పదవి ఇస్తామని అనుకుంటున్నాము. అందరూ నీ పేరే ప్రపోజ్ చేశారు. చూసావు కదా, జ్యోత్స్నకి ఒక్క ఓటు కూడా రాలేదు. అన్ని ఓట్లు నీకే వచ్చినాయి కాబట్టి నిన్నే సీఈఓ చేద్దామని అనుకున్నాము. కానీ నువ్వేమో నిరాకరిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా దశరథ కూడా అమ్మ ఒప్పుకో మా దీప అని చెప్పేసి అంటూ ఉండగా, లేదు పెద్దయ్య గారు, నన్ను క్షమించండి, నేనైతే ఒప్పుకోలేను, నేను నా భర్తనే చేయమని అడుగుతున్నాను అంటే జ్యోత్స్న అయితే ఎలా చేస్తాడు కార్తీక్ బావా సీఈఓగా చేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పడంతో ఇంకా కార్తీక్ అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు. జ్యోత్స్న గారు, మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను సీఈఓగా చేయను, సీఈఓగా నేను పదవి తీసుకోను అని చెప్పేసి అంటూ ఉంటాడు గట్టిగా. చాలే ఆపండి, ఏం చేయాలో మీకు అర్థం కాదు, ఇప్పుడు మీరు ఏం చేయాలనేది నేను చెప్తాను. మీ కళ్ళ ముందే నేను ఒక సీఈఓని నియమిస్తున్నాను. ఇప్పుడే కొత్త సీఈఓ గారిని ప్రపోజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు తెలుసు వీళ్ళిద్దరూ కూడా చేయరన్న విషయం, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కాబట్టి వాళ్ళు ఒప్పుకోరన్న విషయం కూడా నాకు తెలుసు. అందుకే నేను ముందుగానే సీఈఓని అపాయింట్ చేశాను. ఆ కొత్త సీఈఓ ఇప్పుడు రాబోతున్నారు మన మధ్యకి అని చెప్పేసి కొత్త సీఈఓని అయితే పిలుస్తారు. పిలవడంతో కొత్త క్యారెక్టర్ అయితే కార్తీక దీపం ఇది నవవసంతం సీరియల్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఆ కొత్త క్యాండిడేట్ని చూసి ఎవరికి కూడా ఏమీ అర్థం కాదు. అందరూ కూడా అమాయకంగా చూస్తూ ఉంటారు. అలాగే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరి వ్యక్తి అన్నట్లు అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా కొత్త సీఈఓని పరిచయం చేస్తారు శివన్నారాయణ. చూడండి, ఇతని పేరు కళ్యాణ్, ఇతను నా ఫ్రెండ్ ఉన్నాడు కదా తన కొడుకు, నా ఫ్రెండ్ చక్రవర్తి లాయర్ ఉన్నాడు కదా వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకుని నేను ఈ కంపెనీకి సీఈఓగా అపాయింట్ చేద్దాం అనుకుంటున్నాను అనడంతో ఇంకా పారిజాతం అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఇది, నాకు అసలు అర్థం కావటం లేదు. మన కుటుంబంలో ఎంతమంది ఉండగా మీరు ఎవరో బయట వ్యక్తిని ఎలా అసలు నియమిస్తారు సీఈఓగా? అతనెవరో కూడా మనకు తెలియదు, ఆయన ముక్కు మొహం కూడా ఇప్పటి వరకు నేను చూసే వరకు కూడా మాకు తెలియదు. అలాంటి వ్యక్తిని అసలు సీఈఓగా మీరు ఎలా ప్రపోజ్ చేశారు అని చెప్పేసి శివనారాయణని గట్టిగా అడుగుతూ ఉంటుంది. పారిజాతం, నువ్వు నోరు మూసుకుంటావా? నాకు అన్నీ తెలుసు, ఎవరిని ఎక్కడ పెట్టాలో కూడా నాకు తెలుసు అని చెప్పడంతో ఇంకా పారిజాతం అయితే సైలెంట్గా ఉండిపోతుంది. తిను నా ఫ్రెండ్ చక్రవర్తి లాయర్ వాళ్ళ అబ్బాయి, తిను తనకున్న కంపెనీలన్నీ చూసుకుంటున్నారు. మనలాగే చాలా రెస్టారెంట్లు ఉన్నాయి, ఇంకా మన రెస్టారెంట్ కూడా తిననే చూసుకోమని చెప్దామని నేను అనుకుంటున్నాను, మీరందరూ ఏమంటారు అని చెప్పడంతో బోర్డు మెంబర్స్ కూడా మీ ఇష్టం శివనారాయణ గారు, మీరేం చేసినా సరే కంపెనీ మంచితనం కోసమే మీరు చేస్తారని మేము అనుకుంటున్నాము అని చెప్పేసి అందరూ ఓకే అంటారు. తాత నేనైతే ఒప్పుకోను, ఎవరో తెలియని ఇతన్ని తీసుకొచ్చి నా ప్లేస్లో పెడతానంటున్నారు, అసలు తినకి మనకి ఏం సంబంధమని అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. సరే జ్యోత్స్న, చెప్దామనుకున్నాను కానీ టైం వచ్చింది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. ఇతను నీకు కాబోయే భర్త, ఆ చక్రవర్తి కొడుకు, నా ఫ్రెండ్ చక్రవర్తి కొడుకుని నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మేమైతే మాట్లాడేసుకున్నాము అని చెప్పడంతో ఇంకా జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి తాత ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మామయ్య గారు మీరు చెప్పింది చాలా మంచిగా ఆలోచించారు, చక్రవర్తి గారు అబ్బాయిని మన అమ్మాయికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది నాకైతే, కానీ జ్యోత్స్నకి ఇష్టం లేనట్టుంది, అందుకే ముఖం అలా పెట్టుకుంది అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడైతే దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, సుమిత్ర ఎందుకు అలా అంటున్నావు? జ్యోత్స్నకి ఇష్టం లేకపోయినా సరే ఈ పెళ్లి చేసుకోవాల్సిందే, ఎందుకంటే మనందరికి ఇష్టమే, నాన్నకి ఇష్టమైందంటే మన కుటుంబంలో అందరికీ ఇష్టమే కాబట్టి ఇంకా తిన్ని జ్యోత్స్నకి కాబోయే భర్తగానే చూద్దాము అని చెప్పేసి హాయ్ కళ్యాణ్ అని చెప్పేసి అందరూ కూడా పలకరిస్తూ ఉంటారు. నమస్కారం అండి అని చెప్పేసి దీప కూడా పలకరించడంతో దీప కార్తీక్తో అయితే ఇలా అంటూ ఉంటుంది, బావా అబ్బాయి చాలా బాగున్నాడు కదా, జ్యోత్స్నకి తగిన జోడే కదా అని చెప్పేసి అంటూ ఉండగా జ్యోత్స్న అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి తాత ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు నాకు, నేను బావను తప్ప వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేను, నేను బ్రతికేది బావ కోసం, ఈ ఆస్తి కోసం మాత్రమే. బావను పెళ్లి చేసుకుంటే బావ ఆస్తి అలాగే తాత ఆస్తి ఇద్దరిది కూడా నాకే వస్తుంది అనుకున్నాను, కానీ బావని దీప తన్నుకుపోయింది. కనీసం ఈ ఆస్తన్న నాకు వచ్చిద్దేమో అనుకుంటే ఇప్పుడు బావ నాకు దక్కలేదు, ఈ ఆస్తి కూడా నాకు దక్కేలాగా లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం అయితే జ్యోత్స్న అబ్బాయి చాలా బాగున్నాడే, ఓకే చెప్పేసేవే, కార్తీక్ కార్తీక్ అంటూ వాడి చుట్టూ తిరగడం ఇంకా ఆపు, ఆ దీప కార్తీక్ బాగానే ఉన్నారు, నీ జీవితం నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా పారిజాతం కూడా ఏమండి మీరు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు, నేను కూడా కళ్యాణ్ని సీఈఓగా ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చాలా సంతోషం అత్తయ్య గారు, ఇప్పటికైనా సరే మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నారు, నా కూతురు పెళ్ళికి మీరు అంగీకారం తెలిపారు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటి సుమిత్ర అలా అంటావు, నా మనవరాలు పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని నాకు మాత్రం ఉండదా ఏంటి, నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఏదో ఇప్పటి వరకు మంచి సంబంధం రాలేదని ఆగామే కానీ ఇప్పుడు చాలా మంచి సంబంధం వచ్చింది. ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంటే నేను ఊరుకుంటానా, జ్యోత్స్నని చంపేయను అని చెప్పేసి అంటూ ఉండగానే ఇంకా అందరూ కూడా కళ్యాణ్ను చూసి మురిసిపోతూ ఉంటారు. దశరథ కూడా రా కళ్యాణ్ కూర్చో అని చెప్పేసి అనగానే thanks మావయ్య గారు అని చెప్పేసి దశరథ పక్కకు వెళ్ళి కళ్యాణ్ అయితే కూర్చుంటాడు. కళ్యాణ్ను చూసి జ్యోత్స్న అయితే కొరకర చూస్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు, ఏంటి జ్యోత్స్న ఇలా చూస్తుంది నా వైపు, నేనంటే ఇష్టం లేదా, ఎందుకంత కోపంగా చూస్తుంది నా వైపు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ బయటికైతే చెప్పడు. ఇంకా బోర్డు మెంబర్స్ కూడా కళ్యాణ్ని సీఈఓగా ప్రపోజ్ చేయడంలో చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ విధంగా జ్యోత్స్నకి చేయబోయే భర్తని సీఈఓగా శివన్నారాయణ ప్రపోజ్ చేయడంతో అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ ఎపిసోడ్ మీద మీ ఉద్దేశం ఏంటో కామెంట్ అయితే తప్పకుండా చేయండి.